విభజన అంటే కణ విభజన. కణ విభజనలో మనకి కణం అనేది రెండు కణాలుగా విభజన చెందుతుంది. ఇలా రెండు కణాలుగా విభజన చెందితే దీన్ని మనం సమవిభజన అని అంటామని తెలుసుకున్నాం. అయితే మనకి కణ విభజన అనేది రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి సమవిభజన అయితే రెండవ రకం క్షయకరణ విభజన. సమవిభజనని మనం మైటాసిస్ అంటాం, అదే క్షయకరణ విభజనని మియాసిస్ అంటాం. అయితే మనకి సమవిభజన అనేది తల్లి కణం అంటే పేరెంట్ సెల్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాంటి పిల్ల కణాలే ఏర్పడాయనుకోండి, వాటిని మనం సమవిభజన అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకి మన చేతికి కానీ ఎక్కడైనా ఒక దెబ్బ తగులుతుంది, అక్కడ చర్మం అనేది లేస్తుంది. అయితే మనకు అక్కడ సేమ్ అలాంటి చర్మమే మళ్ళీ కొత్తగా ఏర్పడుతుంది కదా, అలాంటి విభజన అంటే కొత్త కణాలు అలాగే ఏర్పడుతున్నాయి. అలా ఏర్పడితే దాన్ని మనం సమవిభజన అంటాం. అయితే క్షయకరణ విభజన అనేది మనకి జంతువులలో చూస్తే లైంగిక కణాలలో ఏర్పడుతుంది. అంటే మనలలో కొత్త క్యారెక్టర్స్ అనేటివి వస్తాయి కదా. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మనకి ఇప్పుడు పేరెంట్స్ క్యారెక్టర్స్ అనేటివి మిక్స్ అయ్యి వస్తూ ఉంటాయి. అలా పేరెంట్స్ క్యారెక్టర్ మిక్స్ అవ్వడానికి గల కారణం క్షయకరణ విభజన అనమాట. అది ఎలా జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. క్షయకరణ విభజనలో మనకి ఒక తల్లి కణం నుంచి 4 పిల్ల కణాలు అనేవి ఏర్పడతాయి. ఈ 4 పిల్ల కణాలు అనేటివి ఎలా ఏర్పడతాయి, అసలు క్షయకరణ విభజన అంటే ఏంటి, వీటిలో ఎన్ని స్టెప్స్ ఉన్నాయి, వాటన్నిటి గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. క్షయకరణ విభజన. ఈ క్షయకరణ విభజనలో మనకి ద్వయస్థితిక కణం ఏదైతే ఉంటుందో దాని నుంచి మనకి మేల్ కానీ ఫీమేల్ కానీ ఏకస్థితికంగా ఏర్పడతాయి అన్నమాట. మేల్ రిప్రొడక్టివ్, ఫీమేల్ రిప్రొడక్టివ్ ఈ రెండు సంయోగం చెందాయనుకోండి, అంటే కలిసాయనుకోండి, మనకి ఏర్పడే దాంట్లో మళ్ళీ ద్వయస్థితికం అవుతాయి. అంటే ఒక ఏకస్థితికం ఇంకొక ఏకస్థితికంతో కలిసి ద్వయస్థితికాన్ని ఏర్పరుస్తుంది. అంటే ఈ ద్వయస్థితిక కణంలో మనకి క్రోమోజోమ్ల సంఖ్య అనేది సగం అయిపోతాయి, ఏకస్థితికానికి వస్తాయి, మళ్ళీ ఈ రెండు కలుస్తాయి అన్నమాట. ఇది క్షయకరణ విభజన వల్ల మనకి ఒక విభజన వల్ల మనకి ఎన్ని పిల్ల కణాలు ఏర్పడతాయి, 4 పిల్ల కణాలు అనేవి ఏర్పడతాయి. అవి ఎలా ఏర్పడతాయి ఇప్పుడు చూద్దాం. ఇవి మనకి ఎక్కడ జరుగుతాయంటే లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకునే జీవుల జీవిత చక్రంలో మనకి క్షయకరణ విభజన అనేది జరుగుతుంది. క్షయకరణ విభజన లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకునే జీవుల జీవిత చక్రంలో, అంటే వేటిలో అయితే సెక్షువల్ రిప్రొడక్షన్ జరుగుతుందో అందులో మాత్రమే మనకి ఈ మియాసిస్ అనేది కనిపిస్తుంది. ఈ క్షయకరణ విభజన జరిగిన తర్వాత అక్కడ ఏమైతుంది, మనకి ఏకస్థితికంగా మారిపోతుంది. అంటే 2n స్టేజ్లో ఉన్నా కూడా ఒకవేళ క్షయకరణ విభజన జరిగితే ఎన్ స్టేజ్లోకి మారుతాయి. ఈ ఎన్ స్టేజ్లోకి వచ్చిన తర్వాత మేల్ ఫీమేల్ రెండు కలిసి ఫర్టిలైజేషన్ జరుపుతాయి, ఫలదీకరణ జరుపుకుంటాయి. ఫలదీకరణ తర్వాత ఏర్పడేది మనకి మళ్ళీ ద్వైస్థితిక దశ అనేది ఏర్పడుతుంది. అంటే క్షయకరణ విభజన వల్ల మనకి ఏకస్థితిక కణాలుగా మారుతాయి. ఈ ఏకస్థితిక కణాలు కలిసి ఫలదీకరణ చెంది మళ్ళీ ద్వయస్థితిక దశని ఏర్పరుస్తాయి అన్నమాట.
ఏ జీవులలో మనకి క్షయకరణ విభజన ద్వారా సంయోగ బీజాలు ఏర్పడతాయి? మనకి మేల్ ఫీమేల్ రెండు కలిస్తే జైగోట్ ఫామ్ అవుతుంది కదా, అది మొక్కలలో అయినా జంతువులలో అయినా. మేల్ రిప్రొడక్టివ్ ఆర్గాన్ నుంచి male gamete, female reproductive organ నుంచి ఫీమేల్ గ్యామెట్, రెండు గ్యామెట్లు కలిస్తే మనకి ఫామ్ అయ్యి ఏమొస్తాయి? జైగోట్ అనేది ఫామ్ అవుతాయి మొక్కలో అయినా జంతువులైనా. ఈ క్షయకరణ విభజన మనకి క్షయకరణ విభజన 1, 2 రెండు స్టెప్స్లలో కంప్లీట్ అవుతాయి. అంటే క్షయకరణ విభజన 1, 2 ఈ రెండు అయిపోయిన తర్వాతే క్షయకరణ విభజన కంప్లీట్ అయినట్టు. ఒకటి అయిపోతానే అయిపోయినట్టు కాదు, రెండు దశలు అయిపోవాలన్నమాట. క్షయకరణ విభజన 1, 2. అలాగే మనకి డిఎన్ఏ ప్రతికృతి అంటే డిఎన్ఏ రిప్లికేషన్ అనేది ఒకసారి మాత్రమే జరుగుతుంది. డిఎన్ఏ రిప్లికేషన్ మియాసిస్లో మనకి ఒకసారి మాత్రమే జరుగుతుంది. అయితే ఈ క్షయకరణ విభజన అనేది ఎప్పుడు మొదలవుతుంది? ఎస్ దశలో జనక క్రోమోజోములు ప్రతికృతి జరుపుకొని రెండు సమానమైన క్రోమాటిడ్లు రూపొందించడంతో మొదలవుతుంది. మనకి ఎస్ దశలో డిఎన్ఏ అనేది డబల్ అవుతుంది కదా, అలాగే క్రోమాటిడ్లు కూడా ఏర్పడితే అప్పుడు మనకి క్షయకరణ విభజన అనేది ప్రారంభమవుతాయి. సమజాతీయ క్రోమోజోములు అనేటి జంటగా ఏర్పడి వాటి మధ్య పునఃసంయోజనం జరిగే దశను మనం క్షయకరణ విభజన అంటాం. సమజాతీయ క్రోమోజోములు అంటే ఇది సెంట్రోమియర్, ఇది క్రోమోజోమ్. దీంట్లో ఉండే వాటిని మనం సమజాతీయ క్రోమోజోములు అని పిలుస్తాం. అంటే ఒకే దాంట్లో ఉంటాయన్నమాట. ఇక్కడ వీటి మధ్య మాత్రమే మనకి పునఃసంయోజనం అనేది జరుగుతుంది. అంటే ఇది మదర్ నుంచి ఒకటి, ఫాదర్ నుంచి ఒకటి వచ్చి ఉంటుంది. ఇక్కడ క్రోమాటిడ్లు అనేవి ఏర్పడతాయి. రెండు, ఒక క్రోమోజోమ్ రెండుగా ఏర్పడితే అది క్రోమాటిడ్. ఈ రెండు సోదర క్రోమాటిడ్లు, ఈ రెండు కూడా సోదర క్రోమాటిడ్లు. కానీ ఇది ఇది ఈ రెండు కలిపి సోదరేతర క్రోమాటిడ్లు. వీటి మధ్య మనకి పునఃసంయోజనం అనేది జరుగుతుంది అన్నమాట. ఈ క్షయకరణ విభజనలో రెండు అయిపోయిన తర్వాత, అంటే 1, 2 ప్రక్రియలు అయిపోయిన తర్వాత ఏర్పడే పిల్ల కణాల సంఖ్య 4. 4 పిల్ల కణాలు అనేటి ఏర్పడతాయి. ఈ క్షయకరణ విభజన దశలు ఏంటో చూద్దాం. క్షయకరణ విభజన 1లో ప్రథమ దశ 1, మధ్యస్థ దశ 1, చలన దశ 1, అంత్య దశ 1. అలాగే 2లో కూడా ఇవే దశలు ఉంటాయి. ప్రథమ దశ 2, మధ్యస్థ దశ 2, చలన దశ 2, అంత్య దశ 2. ఇక్కడికి క్లియర్ కదా క్షయకరణ విభజన అంటే ఏంటో. ఇప్పుడు క్షయకరణ విభజన 1లో ఏమేమి ఉంటాయో చూద్దాం. ఫస్ట్ది ఏంటి? ప్రథమ దశ 1. ఈ ప్రథమ దశ 1లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. సమవిభజనలోని ప్రథమ దశ 1 కన్నా సమవిభజనలో మనకి ప్రథమ దశ అనేది ఏర్పడుతుంది, దానికంటే ఎక్కువ సంక్లిష్టంగా ఉంటుంది. అంటే దాంట్లో జనరల్గా ప్రథమ దశ సమవిభజనలో ఏం జరుగుతుంది?
ఓన్లీ దాంట్లో ఉండే కొన్ని పార్ట్స్ అనేటివి కనిపించకుండా పోతాయి, క్రొమాటిడ్లు అనేటివి స్టార్ట్ అవుతాయి. కానీ ఇక్కడ చూస్తే మనకి 5 ఉపదశలు ఉన్నాయి. క్షయకరణ విభజనలోని ప్రథమ దశ 1లో 5 ఉపదశలు ఉన్నాయి. అవి లెప్టోటిన్, జైగోటిన్, ప్యాకిటిన్, డిప్లోటిన్, డయాకైనసిస్. ఈ 5 ఉపదశలు మనకి ఎందులో ఉన్నాయి? ప్రథమ దశ 1లో ఉన్నాయి. ఈ ప్రథమ దశ 1లో మనకి ఈ 5 ఉపదశలు అనేటివి ఉన్నాయి. అయితే ఫస్ట్ మనకి అనుదైర్ఘ్య సంధానం లేదా సూత్ర యుగ్మనం అనేది ఎక్కడ జరుగుతుంది? జైగోటిన్ అనే దశలో మనకి అనుదైర్ఘ్య సంధానం లేదా సూత్ర యుగ్మనం అనేది ఏర్పడుతుంది. అంటే క్రోమోజోములు అనేటి జతలుగా ఏర్పడతాయి అన్నమాట. అలాగే మనకి ఎలక్ట్రాన్ మైక్రోగ్రాఫ్ల ద్వారా ఏం తెలుస్తుంది అంటే క్రోమోజోమ్ అనేది ఈ సూత్ర యుగ్మనం తర్వాత ఎలా ఏర్పడి ఉంటుంది అనేది మనకి కనిపిస్తుంది ఎలక్ట్రాన్ మైక్రోగ్రాఫ్ ద్వారా. అలాగే క్రొమాటిడ్ల చతుష్కం అని మనం దేన్ని అంటాం అంటే ఇక్కడ మనకి 4 క్రొమాటిడ్లు ఏర్పడ్డాయి కదా, ఇది క్రొమాటిడ్ల చతుష్కం అన్నమాట. ఇది మనకి ఎక్కడ ఏర్పడుతుంది? ప్రతి సూత్రయుగ్మన సమజాతీయ క్రోమోజోమ్లో ఏర్పడి ఉంటాయి. సమజాతీయ క్రోమోజోమ్లు అనమాట ఈ రెండు. ఈ వీటిల మధ్య ఇది క్రొమాటిడ్ చతుష్కం. అలాగే ఈ బైవలెంట్ క్రోమోజోమ్లు అనేటివి స్పష్టంగా ఏ దశలో కనిపిస్తాయి? ప్యాకెటీన్ దశలో కనిపిస్తాయి. అలాగే మనకి ఈ ప్యాకెటీన్ దశలో రీకాంబినెంట్ నాడ్యూల్స్ అనేటివి ఏర్పడతాయి. అంటే ప్యాకెటీన్ స్టేజ్లో ఈ నాన్ సిస్టర్ క్రోమాటిడ్స్ మధ్య రీకాంబినెంట్స్ అనేటివి ఏర్పడతాయి, నాడ్యూల్స్ అనేటివి. అక్కడి నుంచి మనకి జెనెటిక్ ఇన్ఫర్మేషన్ అనేది మదర్ నుంచి ఫాదర్ నుంచి బేబీకి వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఆ ప్రాసెస్ని మనం క్రాసింగ్ ఓవర్ అంటాం. ఆ జన్యు మార్పిడిని మనం క్రాసింగ్ ఓవర్ అంటాం. ఇది ఎక్కడ జరుగుతుంది? రీకాంబినేషన్ నాడ్యూల్స్ దగ్గర జరుగుతుంది. వేటి మధ్య జరుగుతుంది? సమజాతీయ క్రోమోజోములు సోదరేతర క్రోమాటిడ్లు. అంటే ఈ రెండు కలిపి సమజాతీయ క్రోమోజోములు, ఈ రెండు సోదరేతర క్రోమాటిడ్ల మధ్య మనకి జరుగుతుంది. అంటే ఇది ఏ ఎంజైమ్ ఉండాలి ఇక్కడ? రీకాంబినేజ్ అనే ఎంజైమ్ వల్ల ఈ వినిమయం అనేది జరుగుతుంది, క్రాసింగ్ ఓవర్ అనేది. అలాగే ఇక్కడ రెండు క్రోమోజోములలో మనకి జన్యు పదార్థం అనేది పునఃసంయోజనం చెందుతుంది. అంటే దీంట్లో ఉండే జన్యు పదార్థం, దీంట్లో ఉండే జన్యు పదార్థం, ఈ రెండు కలిసిపోయి కొత్తది ఏర్పడి పిల్ల కణాల్లోకి ఏర్పడతాయి అన్నమాట. అలాగే మనకి క్రోమోజోముల మధ్య జన్యు మార్పిడి అనేది పూర్తి అయిపోయింది. అంటే ఇక్కడ పూర్తి అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ జన్యు మార్పిడి జరిగిన ప్రదేశాలలో క్రోమోజోములు అనేటివి అతుక్కొని ఉంటాయి. ఆ అతుక్కునే ప్రాంతాన్ని మనం ఏమంటాం? ప్యాకెటీన్ దశ అంటాం. అంటే ఇక్కడ ఎక్కడైతే మనకి చేంజ్ అవుతుందో ఆ ప్లేస్ని మనం ప్యాకెటీన్ దశ అని పిలుస్తాం. అలాగే బైవలెంట్లో మనకి సమజాతీయ క్రోమోజోములు అనేటి జన్యు మార్పిడి ప్రదేశం వద్ద తప్ప మిగిలిన భాగం అంతా వికర్షణకు లోనై విడిపోతాయి. అలా ఉంటే దాన్ని మనం డిప్లోటిన్ అంటాం. మీకు బాగా గుర్తుండాలంటే మనకి జైగోటిన్కి వచ్చేసరికి ఇది క్రోమోజోమ్ అయితే ఇలా క్రోమాటిడ్ల లాగా ఏర్పడతాయి. అదే ప్యాకెటిన్ స్టేజ్కి వచ్చేసరికి ఇలా ఏర్పడతాయి. ఇక్కడ మనకి రీకాంబినెంట్ నాడ్యూల్స్ నుండి వినిమయం అనేది జరుగుతుంది. జరిగిన తర్వాత ఏమవుతుంది, ఈ ప్లేస్లో తప్ప మిగతా ప్లేస్ అంతా విడిపోతుంది అనమాట. అలా వికర్షణకు విడిపోతాయి. మనకి ఎక్స్ లాగా ఫామ్ అయితే ఇక్కడే మనకి వినిమయం అనేది జరుగుతుంది. దీన్ని మనం కయాస్మేటా అని పిలుస్తాం. ఆ ఎక్స్ ఆకారపు నిర్మాణాన్ని మనం కయాస్మేటా అంటాం. అలాగే డిప్లోటిన్ దశ నెలలు సంవత్సరాలు ఉంటుంది కొన్నిట్లలో. అవేంటంటే సకశేరుకాల స్త్రీ సంయోగ బీజాశయాల్లో మనకి నెలలు సంవత్సరాలు పడుతుంది అనమాట డిప్లోటిన్ దశ పూర్తయ్యేసరికి. అలాగే క్షేకరణ విభజన 1లోని ప్రథమ దశ 1లో ఆఖరి దశ డయాకైనసిస్. ఈ కయస్మాలు అనేటి అంతిమ స్థిరీకరణ ఎక్కడ చెందుతాయి? డయాకైనసిస్ దశలో విడిపోతాయి. అంటే మనకి ఎక్స్ లాగా ఫామ్ అయ్యాయి కదా, ఆ ఎక్స్లు అనేటి డయాకైనసిస్ దశలో విడిపోతాయి. అలాగే ఖండ పరికరం అనేది మనకి డయాకైనసిస్ దశలో ప్రారంభమవుతుంది. ఈ డయాకైనసిస్ దశ చివరి దశలో కేంద్రకాంశం కనిపించకుండా పోతుంది, కేంద్రక త్వచం కూడా కనిపించకుండా పోతుంది. అలాగే మనకి ప్రథమ దశ అనేది మధ్యస్థ దశగా మారుటకు సూచించే దశ డయాకైనసిస్ అనమాట. అంటే ఇంక అక్కడికి కంప్లీట్ అయిపోతుంది ప్రథమ దశ అనేది. నెక్స్ట్ వచ్చేది మధ్యస్థ దశ కాబట్టి డయాకైనసిస్ అనేది ఉంటుంది. ఓవరాల్గా దీనిలో చూస్తే మనకి జైగోటిన్ వచ్చేసరికి మనకి ఆ క్రోమోజోములు అనేవి జతలుగా ఏర్పడతాయి, సమజాతీయ క్రోమోజోములు ఒకే రకంగా ఉండేటి. అలా ఉన్నట్టు ఏమవుతాయి, రెండు క్రోమాటిడ్ల లాగా ఏర్పడి సమజాతీయ క్రోమోజోమ్లో 4 క్రోమాటిడ్లు ఏర్పడతాయి. దాన్ని మనం చతుష్కం అంటాం. అక్కడ మనకి ఎక్స్ లాగా ఫామ్ అయ్యి ఆ ఎక్స్ లాగా ఫామ్ అయిన తర్వాత అక్కడ జెనెటిక్ ఇన్ఫర్మేషన్ చేంజ్ అవుతుంది మదర్ నుండి ఫాదర్ నుండి. అలా చేంజ్ అయ్యేదాన్ని మనం క్రాసింగ్ ఓవర్ అంటాం. అది ప్యాకెటింగ్ స్టేజ్లో జరుగుతుంది. ఈ ప్యాకెటింగ్ స్టేజ్లో ఎక్కడ జరుగుతుంది? అది ఒకే రకమైన క్రోమోజోమ్ అయి ఉండాలి, సోదరేతర క్రోమాటిడ్ల మధ్య జరుగుతుంది. అలా జరగడానికి రీకాంబినేషన్ ఎంజైమ్ కావాలి. అలాగే ఈ ప్యాకెటింగ్ దశ చివరికి వచ్చేసరికి అక్కడ జెనెటిక్ ఇన్ఫర్మేషన్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోయి ఉంటుంది. అయిపోయిన తర్వాత ఎక్కడైతే మనకి ఎక్స్చేంజ్ అయి ఉంటుందో ఆ ప్లేస్లో మాత్రం ఉండి మిగతాదంతా దూరంగా వచ్చేస్తుంది అనమాట క్రోమోజోమ్. అలా వస్తే దాన్ని మనం డిప్లోటిన్ అంటాం. ఓన్లీ ఎక్స్ ప్లేస్లో మాత్రమే ఉంటాయి. ఆ ఎక్స్ ప్లేస్ని మనం కయాస్మేటా అంటాం. ఈ డిప్లోటిన్ దశ అనేది కొన్ని జీవులలో మాత్రం కొన్ని నెలలు సంవత్సరాలు ఉంటుంది అనమాట. అట్లా మనకి క్షేకరణ విభజన 1లో ప్రథమ దశ 1లో ఆఖరి దశ డయాకైనసిస్. ఇది అయిపోయిందంటే నెక్స్ట్ మనకి మధ్యస్థ దశ అనేది వస్తుంది అనమాట.
నెక్స్ట్ ఈ మధ్యస్థ దశలో ఈ బైవలెంట్ క్రోమోజోమ్లు అనేటివి మధ్యలోకి వస్తాయి. సమవిభజనలో ఎలా అయితే మిడిల్లోకి వస్తాయో అట్లా మధ్య దశలోకి వస్తాయి. దాన్ని మనం మధ్యస్థ దశ అని పిలుస్తాం. దీంట్లో ఎట్లయితే మిడిల్లోకి వస్తాయో అలా మధ్యలోకి వస్తాయి. తర్వాత అవి ఈ ధృవాల వైపుకి వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోతే దాన్ని మనం చలన దశ 1 అంటాం. ఈ చలన దశ 1లో మనకి సమజాతీయ క్రోమోజోమ్లు అనేటివి విడిపోతాయి. అలాగే సెంట్రోమియర్ల వద్ద మాత్రమే సోదర క్రోమాటిడ్లు కలిసి ఉంటే అది చలన దశ 1 అవుతుంది. కేంద్రక పొర, కేంద్రకాంశం మళ్ళీ ఏర్పడితే అది అంతిమ దశ 1. అలాగే కణద్రవ్య విభజన జరిగి 2 కణాలు ఏర్పడతాయి అంతిమ దశ 1లో. అదే అంతిమ దశ 2 వచ్చేసరికి 4 కణాలు అనేటివి ఏర్పడతాయి అన్నమాట. క్షయకరణ విభజనలో 2 దశల మధ్య దశను విభజనల దశ అని పిలుస్తాం. అతి తక్కువ సమయం ఉండే దశ ఏంటంటే ఈ విభజనల మధ్య దశే అతి తక్కువ సమయం ఉంటుంది. అక్కడికి మనకి క్షయకరణ విభజన 1 కంప్లీట్ అవుతుంది. అంతిమ దశ 1 అయిపోయేసరికి 2 పిల్ల కణాలు ఏర్పడతాయి. తర్వాత క్షయకరణ విభజన 2. క్షయకరణ విభజన 2 అనేది సాధారణ సమవిభజనను పోలి ఉంటుంది. అంటే సమవిభజన ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది దీంట్లో. మనకి ప్రథమ దశ 2కి వచ్చేసరికి కేంద్రక పొర అనేది కనిపించకుండా పోతుంది. అలాగే క్రోమోజోములు అనేటివి కంపాక్ట్ అవుతాయి ప్రథమ దశ 2లో, అంటే మళ్ళీ ఏర్పడడం స్టార్ట్ అవుతాయి. అదే కండే రెండు వైపుల నుంచి మైక్రోట్యూబుల్స్ అనేటివి ఈ మధ్యస్థ దశలోకి వస్తాయి. సోదర క్రోమాటిడ్లను కలిపి ఉంచిన సెంట్రోమియర్లు అనేటివి విభజన చెంది ఎదురెదురు ధృవాల వైపుకి వెళ్తాయి. దాన్ని మనం చలన దశ అంటాం. అలా మొత్తం కంప్లీట్ అయ్యేసరికి మనకి 4 పిల్ల కణాలు అనేటివి ఏర్పడతాయి. ఈ లైంగిక పద్ధతిలో ప్రత్యుత్పత్తి జరుపుకునే జీవులలో మనకి క్షయకరణ విభజన ద్వారా క్రోమోజోముల సంఖ్య సగం అవుతుంది. కానీ జాతి నిర్దిష్ట క్రోమోజోముల సంఖ్య తరతరాలకు మారకుండా ఉంటుంది. ఈ పద్ధతి అనేది మనకి ఒక తరం నుంచి ఇంకొక తరానికి ఆ జీన్స్ ఎక్స్చేంజ్కి ఉపయోగపడుతుంది అనమాట క్షయకరణ విభజన అనేది. మొత్తం జీవులలో క్రోమోజోముల సంఖ్య అలాగే సంయోగ బీజంలో ఉండే క్రోమోజోముల సంఖ్యకు ఒకసారి డిఫరెన్స్ చూసేయండి.